Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అండి. వృషభ రాశి మాస ఫలితాలు. వృషభ రాశి వారికి గురువు మొదటి ఇంట్లో, ఐదో ఇంట్లో సూర్యుడు మరియు కేతువు, ఆరో ఇంట్లో శుక్రుడు, ఏడో ఇల్లు అధిపతి కుజుడు. సో ఇప్పుడు వృషభ రాశి గురించి మాట్లాడుకోవాలి. ఇప్పుడు వినాయక చవితి కూడా వస్తుంది. సో ఈ వృషభ రాశి గురించి మాట్లాడాలంటే బేసిక్గా వీళ్ళకి ఇప్పుడు లగ్నంలో గురువు ఉన్నాడు. లగ్నంలో గురువు ఉన్నాడు కాబట్టి మంచి కాలం. ఇప్పుడు ఏ జాతకానికి ఏ లగ్నానికైనా లగ్నంలో ఏ రాశికి గురువు ఉంటుందో ఆ రాశినే ఉత్తమమైన రాశి ఆ సంవత్సరానికి. ఇప్పుడు 2024 ఉగాది నుంచి 2025 ఉగాది వరకు వృషభ రాశికి లగ్నంలో గురువు ఉన్నాడు. అంటే టాప్ నంబర్ 1 రాశి వృషభ రాశి. ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. మీరు కానీ మీరు గురువుని అవమానించకూడదు, గురువుల్ని ఆరాధించాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళది కాబట్టి అసలు బెంగపడాల్సిన అవసరమే లేదు. ఆరోగ్యం కావచ్చు, దైవ కటాక్షం ఉంది, మీరు ఏం చేసినా నడుస్తుంది. అలా అని చెప్పి మీరు గాల్లో ఎగురొద్దు. ఓ స్వీట్లు తినేయడము, డీప్ ఫ్రైలో ఫ్రెంచ్ ఫ్రైస్ తినేయడము అలాంటివి చేయకండి. కానీ మిమ్మల్ని దేవుడు కాపాడుతున్నాడు. ఒకటి జననం, ఒకటి మరణం దేవుడి చేతిలో ఉంటుంది. అలానే ఆరోగ్యం కూడా దేవుడి చేతిలోనే ఉంటుంది. కొంచెం మీరు తప్పులు చేస్తే కింద మీద అవ్వచ్చు, కానీ ఈ పెద్ద పెద్ద దాని ఆటంకాలు మాత్రం వచ్చి పడవు. అది దైవ నిర్ణయం. ఈ వృషభ రాశి వాడిని ఈసారి కాపాడుతుంది. ఆరోగ్యం మాత్రం చాలా బాగుంటుంది. అంటే I mean to say మీది ఆరోగ్యం ఎలా అయితే ఉందో అలానే ఉంటుంది, పెద్దగా పడిపోదు, లేకపోతే ఇంప్రూవ్మెంట్ అనేది కూడా ఉండదు. కానీ మీకు ఏ రకమైన ప్రాబ్లం రాదు. అంటే తప్పు చేస్తే కూడా దేవుడు క్షమిస్తాడు. ఈసారి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. I mean to say వృషభ రాశి వాళ్ళకి. తర్వాత మానసిక స్థితి. మానసిక స్థితి వృషభ రాశి వాళ్ళకి ఈసారి చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే సూర్యుడు కేతువు ఐదో ఇంట్లో ఉన్నారు కాబట్టి ఆత్మ అనేది దేవుడితో కలిసిపోతుంది. అంటే విపరీతమైన దైవభక్తి. నేను గుడికి వెళ్ళాలి, నేను దేవుడిని కలవాలి, నేను ఆరాధించాలి, పూజించాలి, అలా ఉంటేనే మంచిది వృషభ రాశి వారికి. ఈ సంవత్సరం నాస్తికులు కూడా ఎంతో కొంత నమ్మకం ఉండాలి ప్రకృతి మీద. ఒక నమ్మకం అనేదే దైవం. వృషభ రాశి వారు ఈసారి దేవుడి మీద నమ్మకం పెట్టుకొని ముందుకెళ్తే ఆ ధైర్యం వేరండి, ఏ పని చేసినా కలిసి వస్తుంది. తర్వాత ఉద్యోగస్తులకు మాట్లాడదాం. ఉద్యోగస్తులకు వర్క్ ప్లేస్లో లీజర్ అనేది ఉంటుంది. అంటే పెద్దగా పని వీళ్ళకి అసైన్ చేయరు. టీమ్ లీడర్స్ కావచ్చు, సీనియర్ డాక్టర్స్ కావచ్చు, పెద్ద పెద్ద సినిమా డైరెక్టర్స్ కావచ్చు, లేకపోతే వ్యాపారం చేసే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు. ఈ వృషభ రాశి చేతిలో పెద్ద పెద్ద పని, పనప్పలు చెప్పరనమాట. వీళ్ళ చేతిలో డబ్బు ఇస్తారు. అంటే ఆర్థికమైన ఈ లావాదేవీలు ఏవైతే ఉంటాయో దీనికి సంబంధించిన పనే వస్తుంది. ఆ లేబర్ వర్క్ అంటారు కదా, ఆ పగలు రాత్రి చేసే పని, అది వీళ్ళకి అసైన్ అవ్వదన్నమాట. బాగా క్రీమ్ లేయర్ పని, బాగా శ్రేష్టమైన పని. ఎందుకంటే వీళ్ళు గురువు లగ్నంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకు వచ్చే పని కూడా చాలా శ్రేష్టమైన పనే వస్తుంది. ఆ పిచ్చి పిచ్చి లేబర్ పని ఇవ్వరనమాట. ఆ లేబర్ పని పిచ్చి పిచ్చి అనకూడదు, కానీ కొంచెం శ్రమ ఎక్కువ ఉంటుంది. తర్వాత వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది? వ్యాపారస్తుల గురించి మాట్లాడాలంటే వ్యాపారస్తులు కమ్యూనికేషన్ మీద వీళ్ళ వ్యాపారం అనేది నడవబడుతుంది. So what I mean to say is communication skills is very important. వృషభ రాశి వాళ్ళు ఎస్పెషల్లీ వ్యాపారం చేసేవాళ్ళు వీళ్ళు కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా జాగ్రత్తగా, చాలా అగ్రెసివ్గా చేయాలి. మొహమాట పడకూడదు. ఫోన్లు చేసేయాలి అందరికీ, అందరితో మాట్లాడేయాలి, అందరినీ కలుపుకోవాలి, అడాప్ట్ అయిపోవాలి అందరితో. అలా అందరితో కలిసిమెలిసి ఉంటేనే వృషభ రాశి వాళ్ళు వ్యాపారం బాగా చేయగలుగుతారు. ఉద్యోగస్తులకైతే చాలా బాగుంది. మానసిక స్థితి నేను చెప్పినట్టు దైవానితో మీరు కనెక్ట్ అవ్వాలి, ఒక కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వాలి. ఆరోగ్యం కూడా చాలా బాగుంది. వృషభ రాశి వారి దగ్గరికి వస్తే వృషభ రాశి లక్ష్మీదేవి రాశి. సో వినాయక చవితి రోజు మార్నింగ్ విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత, విఘ్నేశ్వరుడు వినాయకుడు ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత మీ ఇంట్లో ఆరాధన చేసిన తర్వాత లక్ష్మీదేవిని కూడా ఆరాధించండి. ఎందుకంటే మీ రాశి దైవం లక్ష్మీదేవి.
ఆదిదైవం వినాయకుడు కాబట్టి ముందు వినాయకుడు ఆరాధన చేసేయండి, లక్ష్మీదేవి ఆరాధన కూడా చేసేయండి. అలానే వైట్ కలర్ స్వీట్స్ ఏమైనా ఉంటే గుడిలో పంచేయండి, లేకపోతే మీ కాలనీలో, మీ బిల్డింగ్లో, మీ అపార్ట్మెంట్స్లో వైట్ కలర్ స్వీట్స్, ఎస్పెషలీ ఆ పాలకోవా వస్తుంది కదా, ఆ పాలకోవా అనేది అందరికీ మీరు పంచిపెట్టేయండి, మంచి జరుగుతుంది. ఇది వృషభ రాశి మాస ఫలితాలండి. నేను చెప్పినట్టు మీరు పరిహారాలు చేసుకోండి. లగ్నంలో గురువు ఉన్నాడు కాబట్టి అన్నీ కలిసి వస్తాయి. ఈ సంవత్సరం అసలు ఈ మాసం కానీ చాలా బాగుందండి. Thank you అండి, thank you so much, ధన్యవాదాలు. నమస్కారం అండి. కర్కాటక రాశి సెప్టెంబర్ మాస ఫలితాలు చూసుకుందాము. కర్కాటక రాశి వాళ్ళ ఆరోగ్యం ఈసారి బాగుంటుంది. So no need to worry. కర్కాటక రాశి బేసిక్గా ఆరోగ్య స్థితి ఎప్పుడు కింద మీద అన్నట్టుగా ఉంటుంది. సో ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ ఆరోగ్యం పట్ల. ఇంకోటి, కర్కాటక రాశి వారి మనము మానసిక స్థితి చూసుకుంటే ఈసారి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. హెడ్ స్ట్రాంగ్ అంటారు చూడండి, మనిషి వీక్ అయిపోతాడు అప్పుడప్పుడు. కానీ ఈసారి కర్కాటక రాశి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఎందుకంటే మానసిక స్థితిని ఈసారి పాలించేది కుజుడు కాబట్టి ఆంజనేయ స్వామి కటాక్షం ఉంది. ఆంజనేయ స్వామి చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఎక్కడ భయపడరు. అతను హ్యాపీగా ముందుకెళ్ళిపోతారు, ముందు వెనకాల ఆలోచించరు దేని గురించి. సో హ్యాపీగా కూల్గా, అసలు సింపుల్గా చెప్పాలంటే కాలు మీద కాలు వేసుకుని అంత కాన్ఫిడెంట్గా ఉంటారనమాట వీళ్ళు. డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా, బిజినెస్ నడుస్తుందా, బిజినెస్ నడవట్లేదా, పిల్లోడు స్కూల్కి వెళ్తున్నాడా, మాట వింటున్నాడా లేదా, ఇవన్నీ ఏం లేదు. Let us live life, ఫ్లోతో వెళ్ళిపోవాలి అంటారు. ఏది జరగాలో అది జరుగుతుంది. అంత గొప్ప మానసిక స్థితి వీళ్ళది ఈ మాసం ఉంటుంది. తర్వాత మనము వ్యాపారస్తులు, ఉద్యోగస్తుల గురించి మాట్లాడదాం. ముందు ఉద్యోగం చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం. ఉద్యోగం చేసే వాళ్ళు ఈ మాసం వీళ్ళు గురువులు చెప్పేది వినాలి. ఎస్పెషల్లీ వర్క్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళు టీమ్ లీడర్స్ కానీ ప్రాజెక్ట్ మేనేజర్స్ కానీ ఏం చెప్తే అది చేయాలి. ఒక హాస్పిటల్లో అయితే ఒక జూనియర్ డాక్టరు సీనియర్ డాక్టర్ ఏం చెప్తున్నాడో అది వినాలి.
మన గురువులు చెప్పింది వింటే మన జాబ్ పొజిషన్ అనేది బాగుంటుంది. తర్వాత వ్యాపారస్తుల దగ్గరికి వస్తే వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. మనకి ఇప్పుడు దాకా ఏ ఫ్లో అయితే కొనసాగుతుందో అది కొంచెం డైల్యూట్ అయ్యి వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. కానీ నెట్వర్కింగ్ అనేది బాగా జరుగుతుంది. అంటే ముందు వచ్చే మంచి కాలం కోసం మనం ఇప్పుడు కష్టపడుతున్నాం కాబట్టి సో వ్యాపారం స్లో అయ్యి నెట్వర్కింగ్ అనేది స్పీడ్ పెరుగుతుంది. సో ఇప్పుడు మానసిక స్థితి అయితే చాలా ధైర్యంగా ఉంటుంది వీళ్ళది. సో ఇప్పుడు మనము ఉద్యోగస్తుల గురించి మాట్లాడాము, వ్యాపారస్తుల గురించి మాట్లాడాము, మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్పాము, వీళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందో కూడా చెప్పాము. ఇప్పుడు వీళ్ళు ఏ పరిహారం చేసుకోవాలి అనేది చెప్దాం. వినాయక చవితి కూడా వస్తుంది కాబట్టి వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడు ఆరాధన తర్వాత వీళ్ళు ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు భువనేశ్వరి అమ్మవారి పటం అనేది ఒకటి కొనుక్కొని వాళ్ళ ఇంట్లో ఈశాన్యం దిక్కున పెట్టుకోవాలి. భువనేశ్వరి మాత ఆరాధన రెగ్యులర్గా టైం టు టైం వీళ్ళు చేయాలి. మార్నింగ్ టైంలో ఫస్ట్ వీళ్ళు విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి. ఈ యొక్క వినాయక చవితి కాదు, జనరల్గా కూడా ఈ కర్కాటక రాశి వారు ఎప్పటికప్పుడు భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి, చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, శివలింగానికి మీరు జలాభిషేకం అనేది చేయాలి కంపల్సరీ. ఏ రాశి వాళ్ళు చేస్తున్నారో తర్వాత కానీ వీళ్ళు మాత్రం కర్కాటక రాశి వాళ్ళు జలాభిషేకం అనేది శివుడికి కంపల్సరీ చేయాలి. సో వీళ్ళు వినాయక చవితి రోజు ఫస్ట్ మార్నింగ్ ఇంట్లో వినాయకుడు ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత, విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత, పూజ అదంతా అయిన తర్వాత శివాలయానికి వెళ్ళి మర్చిపోకుండా జలాభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళు ప్రతి మాసం చేసుకోవాల్సిన పరిహారం ఇది. కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవాలి. ఏ రాశి వాళ్ళు మేము మాకు ఇష్టం వచ్చినట్టు బతుకుతాము అంటే కుదరదండి. జీవితం అలానే ఉంటుంది, గ్రో అవ్వదు, డెవలప్ అవ్వదు. ముందుకెళ్ళాలంటే పరిహారాలు చేసుకోవాలి. మీరు మీ సీనియర్స్ దగ్గర కూడా వెళ్ళండి, లేకపోతే ఎంతో మంది పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ దగ్గరికి వెళ్ళండి, ఎంతో కొద్ది దైవారాధన అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు ఎంత కష్టపడినా ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు. ఆ అదృష్టం అనేది దైవారాధన, పాజిటివ్ బిహేవియర్.
మనం మాట్లాడేది చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఈ దైవారాధన అనేది పాజిటివ్ బిహేవియర్ కోసమే చేస్తున్నాము. పాజిటివ్ బిహేవియర్ లేకపోతే దైవారాధన కూడా అనవసరం. సో మీకు పాజిటివ్ బిహేవియర్ ఉండాలి, దైవారాధన చేయాలి. పాజిటివ్ బిహేవియర్ లేదంటే దైవారాధన బాగా చేస్తే అప్పుడు పాజిటివ్ బిహేవియర్ వస్తుంది. ఎస్పెషల్గా కర్కాటక రాశి వారు పాజిటివ్ బిహేవియర్ని ఇన్కల్కేట్ చేసుకోవాలి. అలా వెళ్తేనే అప్పుడు మనం మంచి స్థాయికి వెళ్తాము, ఉన్నత స్థితికి చెందుతాము, పోతాము, వెళ్తాము. సో బేసికల్గా కర్కాటక రాశి వారి సెప్టెంబర్ మాస ఫలితాలు ఇవ్వండి. Thank you అండి, thank you so much, ధన్యవాదములు.